నాన్నా బావున్నావా?
బావున్నానమ్మా.
ఈరోజు మీరు కళ్ళు తెరవడానికి, మమ్మల్ని ప్రాణాలతో చూడటానికి కారణం ఈయనే నాన్న.
బాబు, నీ రుణం ఎలా?
సార్, రుణాలు తర్వాత తీర్చుకుందాం. ముందు మలేషియాతో మీ ఫ్రెండ్ని మర్డర్ చేసిన వీడియో మీరు తీశారు కదా, అది నాకు అర్జెంట్ కావాలి. అది ఎక్కడుందో చెప్పండి.
అది ఎక్కడుందంటే
Thank you sir.
దేవుడున్నాడు నాన్న. కొత్త పెన్ డ్రైవ్ పెట్టుకుని లక్షల లక్షలు ఖర్చు పెట్టిస్తావా? అందుకే శాస్త్రి గారు సోగ్గా దాచుకున్న వీడియో మా మల్లేష్కు దొరికింది. మా దరిద్రం వదిలిపోయింది. ఏంటమ్మా ఆలోచిస్తున్నావు? నా సెల్ ఫోను ఇచ్చే ఇచ్చేయి. అది నీకు ఎట్టాకు ఓపెన్ కాదు. నా పాస్వర్డే నా తంబు. నువ్వు కొట్టేసినా ఏం ప్రయోజనం ఉంటది? ఇచ్చేయమ్మా, ఇచ్చే నాన్న.
ఆ ఫోన్ ఎత్తండి, మీ తమ్ముడు మల్లేష్ అనుకుంటా.
How did you guess అమ్మా?
ముందు మాట్లాడండి, ఎత్తండి సార్.
నా తమ్ముడయ్యా, నా బ్లడ్ రిలేషను తమ్ముడు.
రే, పది నిమిషాల్లో నువ్వు నా దగ్గరికి రావాలి. నీ అంతటా నువ్వు వస్తే నీ కాలో చేయో తీసి వదిలేస్తాను.
<laughs> నీ దుంప తెగ. తమ్ముడు ఎవరనుకుని మాట్లాడుతున్నావు? నే పుచ్చప్పని.
రే పుచ్చప్ప, నీ పుచ్చ పుచ్చకాయ నరకనట్టు నరికేస్తా. ఎంత ధైర్యం రా నీకు నా పెళ్ళాంతోనే.
Dear, this is selfie number seventy four.
Puchappa,
Wait చేస్తున్నాడు, వెళ్ళు.
ఎక్కడున్నావు? ఇక్కడికి వస్తావా లేదా?
బీపీ తెచ్చుకోవద్దు, నేనే వస్తున్నా.
రారా నెల ముచ్చం.
అమ్మోరికి ఆకలి గుర్తొచ్చే ఓయా.
కోట్లిస్తది కోడిని కోసిస్తే, మేళ్ళిస్తది మేకను బలిగిస్తే, పోలమ్మకు పొట్టేలును ఏస్తే ఓయా.
చెప్పరా, నిన్ను ఏ రకంగా చంపమంటావు?
తమ్ముడు, అయిందేదో అయిపోయింది.
నోర్మై, మళ్ళీ తమ్ముడు అన్నావంటే నాలుగు చీరేస్తా. తమ్ముడు తమ్ముడని నా పెళ్ళాన్ని ట్రాప్ చేసి ఆ జర్నలిస్ట్ ని, ఆ IT officer ని నాతోటే చంపించావు.
నాకేమన్నా ఫ్రీగా చేసి పెట్టావా? నిన్ను మేయరం చేస్తాననే కదా చేశావు.
నీ తొక్కల మేయర్ నాకు అక్కర్లేదు. నా పెళ్ళంతో పెట్టుకుంటే ఎమ్మెల్యేనైనా నరికి చంపుతానని సిటీ అంతా చెప్పుకోవాలి. ఈ రోజు నీ తల నరికి నా పెళ్ళానికి బర్త్డే గిఫ్ట్ పంపిస్తాను రా.
ఇవాళ తన బర్త్డేనా? Oh shit man, night time phone చేసినప్పుడు విష్ చేయటం మర్చిపోయాను. కనీసం పొద్దున గుర్తున్నా మెసేజ్ పంపించేవాడిని. తను ఫోన్ చేసినా కేక్ పంపించేవాడిని కదా.
రేయ్, నా ముందే బర్త్డే కేక్ పంపిస్తా ఉంటావా?
రాజా, ఒక్క మాట చెప్తా విను. నువ్వు చేసిన మటలన్నిటికీ పైనుంచి నేను కదా కాపాడేవాడిని. అలాంటి వాడిని నన్నే ఎలా చంపుతావు? చెట్టు నరికితే నీడెలా వస్తుంది రాజా?
రే, నువ్వేంట్రా నన్ను కాపాడేది? నీ దగ్గరనే చేసిన మర్డర్లేనిరా. నీకు తెలియకుండా నలభై మందిని లేపేశా. అందులో ఎస్ఐలో, లాయర్లు, ఓ జడ్జి కూడా ఉన్నాడు. నా ట్రాక్ రికార్డ్ నా బర్రెలు అడిగినా చెప్తాయి.
నువ్వింత డైరెక్ట్ గా చెప్పిన తర్వాత ఇక నీ బర్రెలను అడిగేదేంట్రా గొర్రె? రాజా, వీడిని రెచ్చగొట్టాను, రెచ్చిపోయాడు. ఆల్ యాంగిల్స్ లో, ఆల్ కెమెరాల్లో ఓపెన్ అయిపోయాడు. ఇక్కడ స్పై, పైన ఫ్లై, వెనక గోపురం. ఇక వెంటనే వచ్చి అరెస్ట్ చేయి. కమాన్.
రే, వీడు ఆ పోలీసోడు ఒక్కటైపోయారా. నరికేయండ్రా వీడిని.
దేవుడా, దేవుడా, కృష్ణ! ఆహా, Bobbili Raja is back.
Come on, let's have some fun.
బాబు బంగారం.
అది అది అది.
రే ఏసీపీ, రే ఇప్పటికే చాలా ఓవర్ చేసావు. దొరికిన సాక్ష్యాలు చేతిలో పెట్టి ఇక్కడి నుంచి దొబ్బే, ప్రాణాలతో వదిలేస్తా.
అబ్బా
లేకపోతే నిన్ను వాడిని ఇదే కత్తితో ఇక్కడే.
అయ్యో అయ్యో అయ్యయ్యో, ఆపరా నీ తక్కువ డైలాగు. నువ్వును సీన్ కొత్తగా ఉందని నేను ఎంజాయ్ చేస్తుంటే మూడ్ స్పాయిల్ చేస్తావేంటి? ఒక విలన్ వచ్చి ఇంకో విలన్ చంపుతుంటే హీరో వచ్చి కాపాడడం కామెడీగా లేదు? రే, నీతో ఒక మర్డర్ గురించి చెప్పించాలని స్కెచ్ చేస్తే నువ్వేంట్రా నీ జీవిత చరిత్ర మొత్తం చెప్పేశావు. మంచి ఎంటర్టైన్మెంట్ సీన్ ని సీరియస్ చేయకుండా ఉన్నాడు. ఆ రండి మా రండి రండి అందరు మొత్తం రండి ఒకేసారి.
రే నువ్వు రమ్మంటే రావడానికి నేను కానిస్టేబుల్ కాదు, రౌడీ. రే
అదే రే, నువ్వు తెగించిన రౌడీవైతే నేను జాలి వదిలేసిన పోలీస్ని. నీలాంటి వాటిని చూస్తే గుండె గ్రానైట్ అయిపోద్ది.
Again I love you Raja.
రా ఆడుకుందాం. నో నో, అది kneel down. Good boy good boy. అయ్యయ్యో నమో వెంకటేశ. అర్జుడు రా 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 రా, అది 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 ఇంకా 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 అది good. A that was close. ఏ రండి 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 రండి, కమాన్ కమాన్. అంతే. అయ్యో అయ్యో అయ్యయ్యో.
ఒసే సుసి, ఆన్లైన్ లో ఉండి కూడా వాట్సాప్ రిప్లై ఇవ్వబట్టే నీ మొగుడిని పోలీసులు పట్టుకెళ్ళిపోతున్నారు. మనకి మాల్దీవ్స్ రెండు టికెట్లు బుక్ చేయాల్సిందే. ఇక డైలీ మనకి పండగే. వస్తున్నా.
హే,
ఏంటి
ఎక్కడికి?
కేక్ కట్ చేయడానికి
నేను వస్తున్నాగా.
నువ్వెందుకు?
నేనా?
ఆ ఈ ట్విస్ట్ ఏంటి?
నువ్వు వెళ్ళాల్సింది పోలీస్ స్టేషన్, కేక్ కట్టింగ్ కాదు. వీడెక్కడికి?
బాగుండి.
అమ్మా.
ఇది తొలి రాత్రి, బత్తాయిల రాత్రి.
ఏ బాబ్జీ, ఈ బత్తాలేంటి, నువ్వేంటి ఇక్కడ?
బ్రో, ఆ దేవుడు మనం తినే ప్రతి బత్తాయి మీద పేరు రాసి పెడతాడు. అలాగే మనం చేసుకోబోయే ప్రతి అమ్మాయి నుదుటి మీద కూడా పేరు రాసి ఉంటది. బిగినింగ్ నుంచి నా పెళ్ళి నీ పెళ్ళని, నా మరదలు నీ మరదలని నువ్వు ఇంటిచ్చినా నేను పట్టించుకోలేకపోయాను. పిచ్చి బత్తాయిని.
సారీ బాబ్జీ, నేను అందరి విషయంలో అందరికీ జాలి చూపెట్టాను కానీ నీ ఒక్కడి విషయంలోనే మర్చిపోయాను. ఇప్పుడు చూపిస్తాను చూపిస్తాను బాబ్జీ.
బాబు బాబు బంగారం.